దబ్బుతాం మన బండ్లు అయితే దిగిపోయినాయి మామ. చూడు,
నేనే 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 దింపేశాను, నేనే దింపేశాను.
ఇక్కడ ఒక బండి ఉంది, ఇదొక బండి, అదొక బండి, జేసీబీ.
అరే ఆపరా నాది
అది
అక్కడే ఉండు లాగు.
కట్ట ఉంటుందా?
ఎక్కడ కట్టారు?
పందెం కడితే ఎట్ట ఉంటుందిరా బాబు. ఆడికి దిక్కుతుంది అక్కడ.
డొక్కు మొత్తమే. ఇది కూడా అసలు నేను కూడా పోతీలే కదా, ఇది మొత్తం మడిగే కదా, ఊడరు బెల తట్టిరా బండి నీకే.
అదే
ఇది మడిగే, ఇది
ఇద్దు మాడిగే కదా, మీరు డిప్పనస్ బండి బెల్ల డిప్పుతారు.
పట్ట పగల వాసికి డిప్పిత్కి బాత
ఈ ములి పత్క అసలు అసలు ముడు చూస్తుంది వేడ వేల ఉడ్డి అసలు
ఆ దిగ్గ నుంచి ఇలా ఉడ్కెను ఉడ్డి దెమ్మిరు వాదుకోటే బండి.
అగింది బాతన
ఆ దిగ్గ అక్కడ మనులు మొత్తం ఈ తోస్తాస్ కాదు, మొత్తం లూజ్ మనులేగా.
మీరు ఎండాకాలం అనుకో వర్ర బండి వర్ర అని చూస్తున్నా.
ఈయనకు ఓన్ సైక్ ఎత్తవాలి కదా.
లైట్ వాటి కయ్యోము.
కథలో ఉందా బాతో సామని.
నువ్వు లాక్కో వర్ర బండి.
అదే
అరే
ఆ చేయాలి దగ్గర తత్వాలు అచ్చ దూర కుదర. అన్నా అన్నా దగ్గర దగ్గర కట్టు మనం బాగా కొద్దిగా దగ్గరికి వెళ్ళు. అంత దూరం నుంచి అయితే అవి ఊరికొస్తాయి, ఆ జాయింట్లు ఊడతాయి.
అవి సౌండ్లు వస్తున్నాయి సామాన్లు. కొంచెం ముందుకు రా.
బాగా
దగ్గరికి రా, దగ్గరికి రా.
నీ పాయింట్ పర్లాగా అది
అవో వాటి వస్తాను.
పారాడు అక్కడ బెటరా ఎల్రా. ఏ పారాలు
రివర్స్ ఉమ్మా కోట్ వాటర్ చక్రం
రే
ఫోన్ లాగితాం ఫోన్ మనే బేసి లాగా నోని నందదే మునే ఆత్తర బురద మాత్రం ఫోన్ అంతంలే
దీన్ని మళ్ళీ అగ్గంచి మళ్ళీ లాగవాలి.
మళ్ళీ గొడ్డే మాట వాళ్ళు
లాగవలసిందే.
వాటికి దెబ్బ ఎక్కేస్తుంది ఇలా
అద్దూడా అది ఎదర చక్ర డిగ్గు దానం.
అలా తీస్తాం.
అయిపోయి
ఓడాల పరిస్థితి ఆటో మన పరిస్థితి ఏంటి? మన మిన్నెళ్ళి పెరికిళ్ళ కొరలే వార్త ఎట్టుకున్నాడు
పేరు
కూడా తొండ మేటికి
తప్ప
యా వాడి బేల్తం వాళ్ళకు ఈ గాడి జరుగుతు వాళ్ళు బండి మళ్ళీ ఓకే అందకూడదు.
అలా
ఇలా ఇక తొచ్చి మళ్ళీ ఇలా లాగవాలి, ఈకి లాగవాలి.
అలా వాడలు
ఆ మళ్ళీ పేసి
అది బేలా గుజ్జుడు గుజ్జుడు ఆసం కదా.
ఓ పట్ట ఎక్ బార్ ఓ పో మొక్క వాసురిలోడ బావా.
వాజరిలో
ఓ విష్ణు పట్ట ఒకటి
ఆవు
టైర్
ఆ గంజి గుద్దు కొట్ట దొగతే ఆయ్ నన్ను వాదటానికి ఆ కర్రీలే కర్రీ మత్
ఆగబేనంత మళ్ళా బురద.
ఏ విష్ణుగా
ఆ గొయ్యి.
కాల్కింత దమ్ముతుంగోనయ్యా.
ఆ బాబాయ్ ఫోన్ లైట్ వేసి నాకు ఒకసారి ఫోన్ లైట్ వేసి
మేమేమో స్నానం చేసి వచ్చాము.
ఏంటంటే ఫోన్ ఏంటి ఏ
నాకు ఇయ్యి ఇయ్యి కదా.
దాన్ని సగ్గు ఇది మిసి మన బురద పెట్టి నీకు చూసారు బురద రేగితాను.
ఓరియా ఉచ్చు గొయ్యాయి కదా.
బండి దిగ్గు తాళ మారుతాని.
మన బండి అగ్గేమింది బాగుంగా చెప్తామండి. ఏ బల్లే బల్లే.
అటు దిబ్బ అటు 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 వెళ్తే కొంచెం గట్టిగా ఉంటుంది. ఆ గట్టి మోపు మీద పైకి వెళ్తే
పైకి వెళ్ళాల.
అది అట్లా లాక్కెళ్ళి అనుకో అటు దింగితే అయ్యి.
టాటా దిగంత టాటా దిగంత నీకు తోలుస్తూ
కానీ కురుస్తుంది. దానికి దానివల్ల మనోడు పేద దింగ ఐకి దిగను మనం.
ఆలత్క మళ్ళీ అక్కడ ఎక్కువ అద్దు.
అక్కడ బేదరోడు పేర తిప్పారు జాస్తి లాక్కుడు పోనీ అలబెల అసలే భూమి మందిరుగా మొద్దులు కానీ
తీసేయమని వెళ్ళిపోద్దిగా ఈసారి.
ఆ మొద్దులే పట్టు ఉన్నాయి.
హలో, ఆ మొత్తుకు తీసేసి బెల్ తీసేయమంట ఈసారి లాగేసి దెంగి అంతే.
రోజులు తాడు రోజుకి వెళ్ళి కలిసి తెక్కిస్తుంది వాసి
కలిసి
వాసి నానా మటా గురించి దాన్ని సక్కల ఇంట్లో వాసి పోతుంది మాకు.
వా తావు
లాగి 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 ఆ తాడు రసాయన పట్టుకున్నా అందరిలో పాకలు ఖాళీగా జాబులు తెస్తాను.
బేనోడు వచ్చాం. నీ నా రతకు సాయానికి పోతాంలే కానీ వేరే వాని బండి అయితే బేన పోతాం డబ్బు కలుపుతాం.
ఇది ఎత్త చక్కగా వాటర్ లోన్ మంత తాటర్లు ఖాళీ వాసిన తాటలు పట్టమా బాగా బండి వారి ఎత్తే వాది అన్న నన్ను ఫోన్ అన్న ఫోన్ నన్ను డ్రైవర్ నాకు ఈతరు కదా.
నేనే నేనే
మన చక్ర దిగి మన రస్తా దిగి మంది బండి మీరు మళ్ళీ ఈ తుంగి ఆ తుంగి వేరే తుంగి మళ్ళీ మొత్తం ఎక్కి
వడ్డీ మొత్తం బేదొడతా ఆడుతుంది వాళ్ళే కానీ ఇంకా డేవి డేవి రూమ్ బాల్
యా డేవి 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 కాల తొంగుతారు.
అలా తిప్పుతారు.
డేవి డేవి కష్టంగా తొంగుతారు వెళ్ళిపో తొంగరు.
ఏదో తెలిదేట వద్దు మనకి డేకి అందా నేను సరే మున్న కొంచెం ఒడ్డు మస్తర్లే బేదొడుతుంది.
నలుగురు మనుషులు ఉండి అక్క దగ్గర తన
వచ్చా ఇంక తద్దు పొట్టులు కొంటాము.
మా వాడికి ఆ గుర్ర గుర్రంగా ఉంటారు పోదాం ఆ వాడు నెత్తుతాను పోయి నా బొట్టు దొరుకుతున్నాయి.
ఆగబేక మంచి
ఏ రంజి అదే అనుకుంటు చాలు అదే మా వాడు మా మామ
బేనా రంపనదే
ఈయన మా మామ
ఇంకొరనాడే
వాటికి పని నువ్వు తమ్ముడు కొట్టు బలం అయితే ఉండవు.
మైము భలే భలే
అనుకుంటారా
ఇంకో బండి ఇది కూడా మన ఊరిదే. హాయ్ వస్తానే
ఇది
తీస్తాను కూడా.
మన చెత్త
నన్ను బాత వాటండి లేడు తొంగ మన పని.
మనోడు చాలే మన పక్కతోనికి మన పెంట అంతోనికి బాయ్ బేకర ముద్దాగా కత్తిరా వాటి మత్తు ఈ ముద్దు పీక మున్నే
వాత వెయ్ మున్ను పొరటది బీక
తప్ప తప్ప తప్ప
నోడు నోడు
కత్తిరి మెట్టేస్తున్నారు.
ఏ
టైట్ చెయ్య, ఆగు ఆగు ఆగు.
ఆగరా, ఇక్కడ కత్తెరలో ఏమేమో కత్తెర మెట్లు వేసారు.
ఆ.
మరి
ఆ.
బండి ఎక్కడ ఎక్కడ?
సరే రోడ్ అత్త ఇది మన
సూపర్.
పాము పాము.
పదినాడు వెళ్తాడు మత్త కదా. ఆ తాడుతారట ఎవరి దగ్గర ఉంటే ఇలాగ ನೋಡಿ, దీని లాగవాలి దాని లాగవాలి.
దీనికి
ఉమ్.
నువ్వు వెళ్ళిపో, మన అదక్కడ తగ్గుద్ది.
మొన్న దాని ఎలా ఆ.
బాత విరగోగా కిసి కలిసి
మొన్న దాని ఎలాగి కూడా అసలు దీని ఎలాగి
ఓడా మున్న పెట్టేది మీద నోడు నీ మన దాకా పోయింది డిప్ప
దెంగ అంతే.
తాడేరా రెండు పేటలైనా వచ్చేస్తాయి.
తాడే దానికి.
తాడు నూతులో పడ్డది.
చూశారుగా మామ, మన ఊరు బండ్లు అయితే దమ్ముకి వెళ్ళి ఒక బండి అయితే ముందు చిక్కుకుంది అనమాట. దెబ్బతోంగు అక్కడికి దమ్ముకి వెళ్ళి అనమాట, దెబ్బతోంగు వెళ్ళి దమ్ముకి అక్కడ చిక్కుబడి ఉండేసరికి ఇక్కడ నుంచి మళ్ళా మనూరు నుంచి మళ్ళీ ఒక బండి వెళ్ళింది అనమాట లాగడానికి. వాళ్ళు అప్పటికే చాలా తిప్పలు పడ్డారు. పడి ఫస్ట్ ఒక బండితో తిప్పలు పడేసరికి అది బాగా మడగ రేకుల దాకా మునిగిపోయినాయి అనమాట. చక్రాలన్నీ ఈల్సులు మొత్తం మునిగిపోయి అసలు బండి కదిలేదు కాదు ఇంకా అసలు. ఒకవేళ ట్రై చేద్దామంటే లెగిసిపోయేది అనమాట బండి, ఎదర్ సపోర్ట్ లేకుండా ఉండడం వల్ల. ఓన్లీ చక్రాలు తిరుగుకోకుండా లెగిసిపోయేది బండి. అందువల్ల ఇంకో బండిని ఇక్కడ నుంచి వెళ్ళమనేసరికి ఇతను వెళ్ళి కూడా లాగిండు కానీ ట్రై చేసిండు కానీ రాలేదు. రాలేదని ఇంకా వాడికి ఇంక పని ఉందని వచ్చేస్తామంటే ఆ వెళ్ళిన గాడి అమ్మటే వచ్చేస్తా ఉండేసరికి మామ మళ్ళీ అక్కడే కరెక్ట్ దుగం కాడే ఇంకో బండి ఇప్పుడు లాగడానికి వెళ్ళిన బండిని అది కూడా పట్టేసింది అనమాట. అక్కడ దిగిపోయింది. ఇంకా దిగిపోయి ఇంకా రెండు బండ్లు రావడానికి అయితే పరిస్థితి లేవడం వల్ల ఇక్కడ ఆస్పాక నుంచి అయితే జేసీబీ అయితే పట్టుకెళ్ళాం. జేసీబీ తీసుకెళ్ళి అయితే రెండు బండ్లు అయితే బయటికి లాగేసి ఈ కల్టివేటర్లు అన్నీ తప్పించేసారు రెండు బండ్లు అయ్యి. ఇప్పుడైతే మన వాళ్ళు తాడు కడుతున్నారు కల్టివేటర్లకి. తాడు కట్టించి మన జేసీబీ తోటి తొండంతోటి లాగిద్దామని ఉన్నారు మామ.
దాదాపు జేసీబీ మూడు గంటలు కష్టపడి మన ఊరి ట్రాక్టర్లను అయితే బయటికి తీసింది మామ. జేసీబీ రాకపోతే మన ట్రాక్టర్లు అయితే బయటికి కూడా రావన్నమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో మామ. ఉంటా మరి, గుడ్ నైట్. తొమ్మిది అవుతుంది.